ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో ఉద్యమ శంఖారావం జరిగింది. నగరంపాలెం నుంచి ర్యాలీగా వచ్చిన ఏపీజేఏసీ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏపీజేఏసీ ఉద్యమాన్ని ఉధృతం చేసింది. ఈ మేరకు కలెక్టరేట్ వద్ద ఉద్యమ శంఖారావంను నిర్వహించారు. తమ అవసరాల కోసం దాచుకున్న డబ్బులను ఇవ్వకుండా ఉద్యోగులను రోడ్డుపాలు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని ఏపీజేఏసీ నేతలు ధ్వజమెత్తారు. 12వ పీఆర్సీ ప్రకటించిన ప్రభుత్వం ఐఆర్ ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. సమస్యలను పరిష్కరించకుంటే ఈ నెల 27న చలో విజయవాడను చేపట్టి మరోసారి విజయవాడను దిగ్బంధించి ఉద్యోగుల సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వం చాలా మోసపూరితంగా ఉన్నది. ఈ 4.5 ఏళ్లలో ఉద్యోగులకి చాలా నష్టం చేసింది. రివర్స్ పీఆర్సీతో మొదలుపెట్టుకొని ఇవాళ మాకు పెండింగ్ బకాయిలు అనేక వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. దీంతో మమ్మల్ని మోసం చేస్తున్నటువంటి ఒక అభిప్రాయంలోకి వచ్చాం. అనేక బట్టలు నొక్కుతా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో, ఉపాధ్యాయులు, కార్మికుల పెన్షన్ల విషయంలో తీవ్ర అన్యాయం చేసిందని చెప్పి మేము ఫీల్ అవుతున్నాం. ఇదే కనుక న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వాన్ని గుణపాఠం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రభుత్వం ఈ 13 లక్షల ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్స్ యొక్క సంక్షేమం ఆలోచించట్లేదు. ఒక పక్క సంక్షేమ ప్రభుత్వం చెప్పుకుంటూనే మరి 13 లక్షల ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్స్ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో భాగం కాదా అని మేము అడుగుతూ మా డిమాండ్స్ కోసం మేము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వమే తీసుకొచ్చింది. మరి ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కలగాలని, ఈ ప్రభుత్వం కనుక మా డిమాండ్స్ వెంటనే ఒక వారం రోజుల లోపు 27వ తారీఖు లోపు కనుక వెంటనే ఐఆర్ ప్రకటించబోతే, మా పెండింగ్ బకాయిలను కనుక వాళ్ళు ప్రకటించబోతే చలో విజయవాడ భారీ ఎత్తున మేము